Hey guys, welcome back to our YouTube channel. So ఇప్పుడు మనం గోదావరి నది కాడ ఉన్నాము. ఇది భద్రాచలంకి వచ్చాము మేము. Hey guys, happy Bhogi.
Happy Bhogi.
Bhogi శుభాకాంక్షలు. టైం ఎంత అవుతుంది చెప్పు?
2:16.
ఆల్మోస్ట్ 2:30 అవుతుంది. మేము ఖమ్మం రీచ్ అయినాం. మేము ఇప్పుడు మళ్ళీ భద్రాచలం వెళ్ళాలి. అక్కడ కంటిన్యూ చేద్దాం. బాయ్.
ఎస్, ఫైనలీ మేమైతే భద్రాచలం వెళ్ళిపోయాము. అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే ఈ ట్రిప్ ప్లాన్ చేసాము. ఎట్లాగో సంక్రాంతికి 3 డేస్ హాలిడేస్, మా మమ్మీకి కూడా లీవ్ ఉంది కదా, సో ఎక్కడికైనా ప్లాన్ చేద్దాం అనుకున్నాము. ఫస్ట్ మేము వేములవాడ వెళ్దాం అనుకున్నాము, కానీ లాస్ట్ ఇయరే వెళ్ళాము అక్కడికి. సో ఇంకా ఇయర్ ఎట్లాగో మాకు ఫెస్టివల్ లేదు, సో ఇంకా ఇంట్లో ఉండి ఏం చేయాలని ఇట్లా ట్రిప్ ప్లాన్ చేసాము. నైట్ బస్ ఎక్కితే మార్నింగ్ 5 o'clock కల్లా మేమైతే భద్రాచలంలో ఉన్నాము. ఇంకా మేమైతే వెళ్ళిన రోజే పాపికొండలు వెళ్దాం అనుకున్నాము. దాన్ని నెక్స్ట్ డే దర్శనం చేసుకొని డైరెక్ట్ హైదరాబాద్కి రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. కానీ మాకైతే టికెట్స్ దొరకలేదు పాపికొండలు. సో దాని నెక్స్ట్ డే దొరికింది మాకు టికెట్స్. 5 o'clock వెళ్ళి రూమ్ తీసుకొని మేమైతే కొంచెం రెస్ట్ తీసుకున్నాము 7 o'clock వరకు. 8, 9 కల్లా రెడీ అయిపోయి మేము బయటకు వచ్చి భద్రాచలం ఇంకా పర్ణశాలలో దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. వాటితో పాటు వేరే టెంపుల్స్కి కూడా వెళ్ళాము మేము. దర్శనం కంటే ముందు మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాము. కొంచెం తిన్నాక మేమైతే గోదావరిని చూడడానికి కూడా వెళ్ళాము.
మస్తు తక్కువ నీళ్ళు. మేము ఇప్పుడు ఫొటోస్కి వెళ్తున్నాం. మా పూలు బాగున్నాయా? పూలు కనిపిస్తాయి, నాకు కనిపించాలి. నేను చెప్పక.
దర్శనం ఇంకా అయిపోలేదు, వెళ్ళాలి.
ఫస్ట్ గోదావరి నదిని దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము. చూసేయండి.
కాకపోతే బాగుంది ఇంకా. ఇగో ఇదన్నా మనది. అదొక్కటి ఇంట్లో ఒక ఆమె ఉంది, ఇది బాగుంది. ఇది కూడా బాగుంది. ఆయన ఏం చూస్తలేడు.
సూపర్ వచ్చినాయి. సూపర్ సూపర్.
బాగా వచ్చింది.
నాకు ఇది నచ్చింది.
50 రూపీస్ అంట గాయ్స్.
నేను సూపర్
ట్రై చేయండి.
ఆ? ఏమైంది?
ఫొటోస్ తీసుకొని మేమైతే రాములవారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఫోన్ ఇంకా లాకర్లో పెట్టేసి వెళ్ళి ఇది దర్శనం చేసుకొని వచ్చినాక ముందట గోశాల ఉంటే అక్కడ వీడియోస్ తీసుకున్నాము. మేము వెళ్ళింది నార్మల్ డేలో, సంక్రాంతి, అందరూ ఫెస్టివల్లో బిజీగా ఉంటారు, హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు అని మేము వెళ్ళాము. కాకపోతే ఫుల్ రష్ ఉండే. నార్మల్ లైన్లో అయితే చాలామంది ఉండే. ఇంకెందుకులే, ఇంకా చాలా ప్లేసెస్ విజిట్ చేయాల్సినవి ఉన్నాయి కదా అని మేమైతే టికెట్ తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దేవుడి ముందే చాలాసేపు ఉండే మేము. ఈ టికెట్ తీసుకుంటే కొంచెం దేవుడిని ముందు నుంచి చూడొచ్చు, అంటే మనకి దేవుడు కనిపిస్తాడు. పాపం ఫ్రీ దర్శనం వాళ్ళకైతే అంత క్లియర్గా కనిపించడు దేవుడు. దర్శనం చేసుకొని వచ్చి కొంచెం సేపు దేవుడి దగ్గరనే కూర్చొని ప్రసాదం తీసుకొని బయటికి వచ్చి గోశాల కాడ కూడా మేము చాలాసేపు ఉన్నాము. శ్రీరాముల వారి కళ్యాణాలు జరిపించేటప్పుడు అయితే చాలా రష్ ఉంటుంది, అది మనందరికీ తెలుసు. అప్పుడు రాకపోవడమే బెటర్. ఇంకా నార్మల్ డేస్లో అయితే రష్ ఏం ఎక్కువ ఉండదు, హ్యాపీగా వెళ్ళి శ్రీరాముల వారిని దర్శనం చేసుకోవచ్చు మనము. భద్రాచలం వచ్చినప్పుడు అయితే కొన్ని తప్పకుండా వెళ్ళాల్సిన ప్లేసెస్ ఉంటాయి. సో అక్కడికైతే మేము వెళ్ళాము. భద్రాచలంతో పాటు అవి కూడా కవర్ చేసాము.
దాని కాంచి పైకి, అందుకే పమీలమ్మమ్మ కాలు నొప్పులు వచ్చింది చూడు. ఎక్కి ఎక్కి.
Mummy explaining భద్రాచలం.
భద్రాచలం పోయిన నెలలో వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది, మస్తు ఉంటది. మా పిల్లలకు చూపించాలని వచ్చిన.
సో ఈసారి ఏమైందంటే మేము 100 రూపీస్ టికెట్ తీసుకున్నాము. మినిమం ఒక 5 to 10 minutes అనుకుంటా దేవుడు ముందే ఉండి చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం కదా మమ్మీ?
అవును, చాలా బాగా జరిగింది.
దర్శనం అయిపోగానే మేము ఫస్ట్ వెళ్ళింది శ్రీరామదాసు టెంపుల్ని చూడడానికి. చలో మనకి 2 టెంపుల్స్ కనిపిస్తాయి, రెండు కూడా శివుడి టెంపుల్సే. దాని ముందైతే ఇంత పెద్ద శివుడి విగ్రహం ఉంది. నేను మా చెల్లిద్దరం మొక్కుకుంటున్నాం ఇక్కడ.
అందుకే కొంచెం క్లిప్పింగ్స్. హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
భోగి శుభాకాంక్షలు.
భోగి రోజు మేము దర్శనం చేసుకుంటామని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది.
అది కూడా చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా
హ్యాపీగా, చాలా బాగా జరిగింది. ఇది శివయ్య మందిరం అని చెప్పు.
ఇప్పుడు అక్కడ టెంపుల్ దర్శనం అయిపోయినాక మేము శివుడి టెంపుల్కి వచ్చినాం. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎవరికైనా ఐడియా ఉంటే కమెంట్ చేయండి.
ఇక్కడున్న శివుడి గుడి చాలా చిన్నగా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. అక్కడున్న అట్మాస్ఫియర్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది అసలు. ఇంక ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి స్టెప్స్ లెఫ్ట్లో ఇంకో టెంపుల్ కూడా వస్తుంది. అక్కడ నుంచి భద్రాచలం వ్యూ అయితే ఇలా ఉంటుంది.
తీసుకో.
వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నావు? ఉడతా ఉంది అక్కడ.
ఉడతా ఉడతా ఎక్కడికి వెళ్ళావు?
అగో ఉడత ఉరుకుతుంది.
శ్రీరామదాసు మందిరం ఇక్కడే ఉంది అంటున్నా.
ఆహా,
ఇట్లా పోతేనే వస్తుంది.
తెచ్చాను, ఎక్కడ పెట్టాను?
కిందికి తీసుకుంటుంది.
నోట్లో పెట్టాను.
రోడ్డు గిట్ల ఏమేయలే ఇక్కడ.
ఉంది కానీ అదేమో కడుతుర్రు అని అది బంద్ చేసేసి.
శ్రీరామదాసు గుడికి వెళ్ళినాము, కానీ అక్కడైతే ఎవ్వరూ లేరు. మేమే గుడి తలుపులు ఓపెన్ చేసుకొని వెళ్ళి మొక్కుకొని వచ్చాము. రైట్ సైడ్లోనేమో కృష్ణుడి గురించి మొత్తం ఉంది అండ్ లెఫ్ట్లోనేమో రాముడి గురించి మొత్తం ఉంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఫ్రేమ్స్ ఉన్నాయి. దాని కిందనేమో టైటిల్ ఉంది చిన్నగా. అదంతా కొన్ని కొన్ని క్లారిటీగా లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ అవన్నీ కూడా మనం బుక్లో చదువుకున్న స్టోరీసే మొత్తం కూడా.
ఇదంటే ఏంటి చెప్పు? ఇక్కడ ఒక ఫ్రేమ్ లేపేసిర్రు ఏంది? శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఇష్ట
ఇక్కడ పెళ్ళైంది రాముడికి సీతకి.
సీతారామ కళ్యాణం.
ఇది ముక్కు షోలు కూర్చుండు గీత.
తగిలిసింది.
ఈయన రావణాసురుడు
ఇది రావణాసురుడు వచ్చినప్పుడు.
అమ్మ, భరతుడు రాముడు కాలు ఎందుకు పట్టుకున్నా?
జటాయు యుద్ధం చేశాడు.
అదేది మమ్మీ రేఖ ఐడియా.
దర్శనం కంప్లీటెడ్.
పట్టుకోమ్మా. ఇంకా కొంచెం కింద వదలమ్మా, ఇంకో వదలు. ఓం తదేవ లగ్నం సదంత దేవ తారాబలం చంద్రబలం విద్యాబలం.
So happy for this. వచ్చే దారిలో ఏమైందంటే ఇద్దరు కపుల్ లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు అనమాట.
పెళ్లి చేసుకుంటారు.
ఎవ్వరూ లేరు, సో
ఓన్లీ ఒక పంతులు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు సైడ్ ఒకళ్ళు ఉండే.
ఒకళ్ళు ఉన్నారు అంతే. సో మేము వెళ్ళంగానే కరెక్ట్ మేము వచ్చిన టైంకి లైక్ బ్లెస్ చేయండి బ్లెస్ చేయండి అని పిలిచిర్రు. ఇంకా మమ్మీ మేము అందరం కలిసి వెళ్ళి బ్లెస్ చేసాం. మాకు మ్యారేజ్ కాలేదు కాబట్టి మాకు కిస్మిస్ ఇచ్చారు. తర్వాత మా చెల్లి చెప్పనీయలు ఏమైందంటే కిస్మిస్ ఇస్తే నేనేమో అట్లనే పట్టుకొని ఉన్నాను. మా చెల్లి ఏమో 2 కిస్మిస్లు తినేసిందంట. అతనేమో పెళ్ళి కాలేదు కదా అక్షంతలు ఇవ్వకూడదు అని చెప్పి కిస్మిస్ ఇచ్చాడు బ్లెస్ చేయమని. మా చెల్లెమో అవి నోట్లో వేసుకుంది. మమ్మీ కొంచెం సేపు మాట్లాడింది వాళ్ళతో. మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు మేము సేమ్ క్యాస్ట్ అని. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు రాకుండా వాళ్ళ కులం వాళ్ళు వచ్చిరని వాళ్ళు ఫీల్ అయినారు. ఇంకా తర్వాత మేమైతే లంచ్ చేసాము. అన్నదానం ఉంటుంది కదా అక్కడ. దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. తినేసినాము, అన్నదానంలో ఉంటే తినేసినాము. ఫ్రెష్ అప్ అయి వేరే ప్లేస్కి వెళ్తాం. సో అది కూడా మీకు అందరికీ చూపిస్తాను. సో బ్యూటిఫుల్ ప్లేస్, ఎగ్జైటెడ్. నేను ఎప్పుడు చూడలేదు, ఫర్ the first time. అంటే చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిందంటే నాకు కూడా తెలియదు. నాకు ఊహ తెలిసినాక నేనైతే రావడం ఇప్పుడే. అండ్ ఇంకో ప్లేస్ దగ్గరికి వెళ్తున్నామని చెప్పినా కదా, అయితే ఫస్ట్ టైం. ఈ ప్లేస్ని అయితే చిన్న అరుణాచలం అని కూడా అంటారంట.
ఏం సార్ ఇప్పుడు పోతున్నాము చాలా కనుక్కుంటాను. ఇదేంటి షాపింగ్
అవును, అండర్ కన్స్ట్రక్షన్ ఇది కూడా.
అవును, చేస్తున్నారు.
ఇవన్నీ లింగాలు వస్తాయి ఇక్కడ. యమలింగం.
యమని.
నేను రాంగ్ అన్నా అనుకో, నేను చూడలేదని చెప్తున్నా.
ఎన్ని అయ్యి 108?
1 1008.
1008.
1008 లింగాలను తట్టున్నాను.
బా, ఇంకా స్టార్ట్ కాలే ఇవన్నీ.
మరి పోతే అత అవుతుందేమో.
వచ్చినావుగా.
వచ్చిన చిన్న నంది సోమనాథుడు,
ఎంత అన్నాడు మమ్మీ అభిషేకానికి?
10 రూపీస్.
10 రూపీసేనా?
మల్లికార్జునుడు,
మంచిగా ఉన్నాయి.
మహాకాళేశ్వర,
ఓంకారేశ్వర.
శంకర,
ఈ శివుడికి పోనీయట్లేదు ఎవరు.
రామేశ్వర ద్వార.
కేదార్నాథ్లో ఇట్నే ఉంటాడు కదా స్వామి, అందుకే కేదార్నేశ్వర.
అవును
అవునా?
అవును.
శివుడిలా ఉన్నాడు కేదార్నాథ్లో.
ఇక్కడ చూడు, ఇటు కూడా ఇటు కడుతుంది. తీసుకో. ఇగో అద్దాల రూము.
అయ్యా.
బాగా ఒక సంవత్సరం అయితే మస్తు ఉంటుంది. ఇక్కడ మనం
ఉయ్యాల పెడతారు. అంటే ఎటు పెట్టినా మనం కనిపిస్తామా?
నీకు మిర్రర్ దిగడం రాదు.
భద్రాచలం వచ్చిన వాళ్ళందరూ ఇటు వచ్చారట్టుంది ఈరోజు.
అవును.
కానీ అయిపోయిందా?
ఇగో పైన కనిపిస్తున్నాం చూడు.
ఇంకా పర్ణశాల వెళ్ళే దారి కాబట్టి వస్తారు మంచిగా అందరు.
ఇగో మమ్మీ పైన చూడు.
ఒకటి దిగుతా.
మంచిగా ఉంది. నడు మరి.
చిన్న అరుణాచలంలో మేము దర్శనం చేసుకున్నాక పర్ణశాలకి వెళ్ళాము. అక్కడైతే కెమెరా అలౌ లేదు. సో ఇంకా బయటకు వచ్చాక నేను వీడియో తీసుకున్నాను.
ఫోన్
పర్ణశాల పక్కనే గోదావరి వ్యూ బాగుంటుంది అని అంటే మళ్ళీ చూడ్డానికి వెళ్ళాము. నిజంగానే బాగుంది వ్యూ మాత్రం. ఇక్కడ కొన్ని రీల్స్ కూడా చేసాము. భద్రాచలం నుంచి మనకి ఇవన్నీ చూడడానికైతే ఆటోస్ ఉంటాయి. మన ఓన్ వెహికల్లో వస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఓన్ వెహికల్లో రాకుండా మళ్ళా బస్సులో వస్తే మాత్రం ఇవన్నీ చూపించడానికి ఆటో వాళ్ళు ఉంటారు. ఒక పర్సన్కి 200 తీసుకుంటారు. కానీ అన్నీ చూపిస్తారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు వాళ్ళు. పర్ణశాల పక్కనే ఈ రాముడు ఇంకా సీత ఉన్న లొకేషన్ ఉంటుంది. అంటే ఈ ప్లేస్ని ఏమంటారో తెలియదు నాకైతే. ఇంకా ఇక్కడ కూడా విజిట్ అయ్యాము మేము. ఇక్కడ ఎలా అంటే వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అక్కడ ఒక పర్సన్ ఉన్నారు. అంటే రాముడు సీత ఎక్కడైతే కూర్చొని ఉండానో అక్కడ ఒక పర్సన్ ఉండి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండే. చాలా మంచిగా అనిపించింది. అంటే కథ తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది, అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన. ఇది పర్వతం నుంచి వచ్చిన పసుపు కుంకుమ. ఇది సీతాదేవి కోసం లక్ష్మణుడు తీసుకొచ్చాడంట. సో ఇంకా అక్కడ అది సేల్ కూడా చేస్తున్నారు వాళ్ళు. కాకపోతే అక్కడ పెట్టుకోవడానికి ఉంది, అది నేను తీసుకొని వచ్చాను ఇంటికి. ఇవేమో రాముడి పాదాలు అంట. ఎంత బాగా అనిపిస్తుందో పాదం అచ్చు. మేమైతే ముట్టుకొని మరీ మొక్కొచ్చు. అక్కడ రిస్ట్రిక్షన్స్ అంటూ ఏం లేవు. ఇంకెక్కడ రాముడు కూడా కూర్చుండేనంట, అది కూడా చూపించారు.
సరే సీతారాములు అని మనసులో
సీతమ్మ.
సీతమ్మ వారిని పసుపు కుంకుమ రాళ్ళతోని బొట్టు పెట్టుకునేవారు.
ఈ రాతి మీద తీరు 9 గుర్తులు ఉంటాయి. మిమ్మల్ని ఇంత జాగ్రత్తగా ఇంత కష్టపడి లైన్లో దూరంగా
బాగుంది సార్.
ఇంక ఇక్కడేమో శూర్పణఖకి రాళ్ళు వేయమని చెప్పారు. లెఫ్ట్ హ్యాండ్ తోటి 3 రాళ్ళు తీసుకొని సీతకు వచ్చిన కష్టాలు ఎవరికి రావద్దని మనసులో తలుచుకొని వెనుకకి వేయమని చెప్పారు. ఇంకా మేము అలా చేసాము.
దర్శనాలు మొత్తం అయిపోయినాక బొట్లు చూడు. ఇటు ఆవు.
అన్న కూడా.
దర్శనం అంతా అయిపోయినాక లాస్ట్కి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటే అది కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. అంతకంటే ముందు మా ఇంట్లో చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, అంటే మా అక్క కొడుకులు ఉన్నారు, ఇంకా అన్నయ్య కొడుకులు ఉన్నారు. అందుకనే షాపింగ్ చేసాం ఫస్ట్. డే మొత్తం బయటనే ఉన్నాం కాబట్టి మేమైతే చాలా టైర్డ్ అయిపోయినాము. ఎక్కడికి వెళ్ళినా కూడా దర్శనం చేసుకోవాలంటే లైన్లు కట్టాలి కాబట్టి సో ఇంకా మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక మాకైతే ఇలా ఉంది వ్యూ. అసలు ఎంత బాగుందంటే నైట్ పూట పైన చంద్రుడితోటి చాలా మంచిగా అనిపించింది. అందుకని వీడియో తీసుకున్నాను. దర్శనం కంప్లీట్ అయిపోయినాక డిన్నర్ చేద్దామని అలా బయటికి వెళ్తే మాకు ఎదురుగా స్వామివారి దర్శనం అయింది, శ్రీరాముల వారిది. స్వామివార్లకి పెళ్లి చేసి ఊరేగిస్తున్నారు. మేము అదే టైంలో కరెక్ట్ బయటకు వచ్చాము, స్వామివారు మాకు ఎదురుగా వస్తున్నారు. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయినామంటే కొంచెం సేపు అలానే చూసుకుంటూ ఉండిపోయినాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం అనిపించింది. ఇంకా అక్కడ నుంచి వెళ్తుంటే లెఫ్ట్లో ఇంకొక కళ్యాణం చేస్తున్నారు, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి దర్శించుకున్నాము. ఇక్కడ నుంచి డిన్నర్ చేసి డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోయి పడుకున్నాము. ఎందుకంటే రేపు మార్నింగ్ ఇంకా ఉంది తిరిగేది. పాపికొండలు సూపర్ వ్యూ, సూపర్ ఎక్స్పీరియన్స్ చేసాము. ఇంకా నెక్స్ట్ ఆ వీడియో కూడా చూసేయండి. Until then do like, share and subscribe.